Sirikonda తహసీల్దార్ రవీందర్ రావు పెద్ద వాల్గోట్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో అమలవుతున్న మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందించాలని సిబ్బందికి సూచించారు. అనంతరం విద్యార్థులతో ఆయన కాసేపు మాట్లాడారు. విద్యార్థులు తమ లక్ష్యం నిర్దేశించుకొని శ్రద్ధగా చదువుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నీకు దాంట్లో చాట్లో ఏమి ఏం వండి పెట్టినావు?
చారు చారు చింత చారు చేయమంటారు చెప్పారు.
టమాటా వేసిన నేను.
టమాటా
సరే, ఓకే. కానీ దీనికి చారు పనికిరాదు కదా మా చారు దేనికి? మనం పప్పు వేసి వండుతాం చూడు, పప్పు చారు కదమ్మా,
పప్పు చారు పప్పు వేసి చారు చేయండి.
కిచిడి.
కిచిడి.
కిచిడి చేస్తే పచ్చి పులుసు చేస్తారు, దాంట్లోనే పెసరపప్పు వేసి అది వండుతారు చూడు, దానికి పచ్చి పులుసు చేస్తారు.
అందులోనే అన్ని పప్పులు గిట్లేసి.
దీనికి ఓకే. కోడిగుడ్డు ఎప్పుడు పెడుతున్నారమ్మా?
కోడిగుడ్డు మూడు.
వారానికి ఎన్ని పెట్టాలి? మూడు పెడుతుండా? పెడుతున్నావా?
పెడుతున్నా.
సరే మరి ఒకసారి అది మూత తీయ.
మూత తీయమ్మ.
ఏమన్నా మునక్కాయలు గినక్కాయలు దొరుకుతలేవా మనకి? ఇక్కడ చెట్లు లేవా?
లేవు లేవు, ఇవాళ అంగడి కూడా రాలేవు సారు.
దొరకవు సార్.
అంగడి కాదు, మన సొరకాయలు బీరకాయలు
అమ్మతో తీసుకుంటాం బెండకాయలు.
మనమంతా హైదరాబాద్ తిరగ చేస్తే ఎట్లా చెప్పు? ఇక్కడ మనకు చెట్లు పెట్టుకుంటే పెరిగేటి అనే ఇక కోతుల మీద నెపం పెడితే మనం ఏం తినాలి చెప్పు? పిల్లలు ఏం తినాలి? అరటి పండ్లు ఇచ్చిండ్రా? మన ఇక్కడ పెరిగినాయి కదా, ఇక్కడ కాదు మన ఊర్లో పెట్టినాయి కదా. వస్తాయమ్మా, వస్తాయి వస్తాయి. ఇవాళ అడుగుతారమ్మా.
అదే బాధ ఉన్నది సార్, మాకు ఇబ్బంది బాగున్నది. మాకు బాధ అవుతుంది సార్ మాకు. ఇక కూరలు కమ్మలే.